అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. మరి నేను చెప్పే సాక్ష్యం అయితే, మరి మేము హిందువులు, మేము హైందూ కుటుంబంలో నుంచి వచ్చాము. మరి విగ్రహారాధన అంటే మేము చాలా ఇష్టంగా చేసేవాళ్ళం. మా కులం, మరి మేము కులానికి వస్తే దేవంగులు, మగ్గాలు నేస్తాము. మరి ఒకనొక ఒక రోజు మరి మా అబ్బాయికి రాజు, మా మా కుమారుడి పేరు రాజు, నా భర్త పేరు నారాయణ. నాకు ఒక కుమార్తె, ఒక కుమారుడు. మరి నా కుమారుడి పేరు రాజు వీరభద్రుడు. అయితే ఆ పేరు నేను చాలా ఇష్టంగా పెట్టుకున్నాను అనమాట. అంటే విగ్రహారాధన చేస్తాను కాబట్టి అలా నేను ఇష్టంగా పెట్టుకున్నాను. అయితే కొంతకాలం పన్నెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలప్పుడు ఒకసారి అలాగే తేడా చేసింది. రెండు సంవత్సరాలప్పుడు అలా పిడిసి వచ్చినప్పుడు అలా తేడా చేసి పడిపోయినప్పుడు మేము ఏమీ పట్టించుకోలేదు, దేవుడి గురించి చెప్పినా వినలేదు. అలా ఒక పది సంవత్సరాలు గడిచిన తర్వాత మరి ఒకానొక నాడు మా అబ్బాయికి జ్వరం వచ్చింది. ఆ జ్వరం వచ్చినప్పుడు ఒక నెల ఒక మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఐదు రోజులకు ఒక కోర్సు ఇస్తారు కదా, ఆ కోర్సు ఇచ్చారు డాక్టర్ గారు. అయినప్పటికీ ఇంజక్షన్ చేస్తున్నారు, మందులు వేస్తున్నాం, కానీ జ్వరం ఏమాత్రం కూడా తగ్గట్లేదు. సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకా రోజు రోజుకి ఎక్కువైపోతుంది జ్వరం. అలా మరి డాక్టర్ గారిని అడిగాను, డాక్టర్ గారు అండి మరి మా అబ్బాయి జ్వరం తగ్గట్లేదు, మీరు ఇచ్చిన కోర్సుని బట్టి అంటే ఐదు రోజులు అయిన తర్వాత తగ్గిద్దిలేమ్మా అని డాక్టర్ గారు అంటున్నాడు. సరే మరొక ఈ ఐదు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో కోర్సు ఐదు రోజులకి ఇచ్చారు. అయినప్పుడు కూడా జ్వరం ఏమాత్రం కూడా సమాధానం లేదు, ఇంకా ఎక్కువైపోతుంది. మళ్ళీ మార్చి మళ్ళీ ఇంకో కోర్సు మూడు కోర్సులు ఇచ్చాడు. ఇచ్చినప్పటికి కూడా మూడో కోర్సుకి కూడా ఏమాత్రం సమాధానం లేదు. అలాగే చాలా ఇంకా విపరీతమైన జ్వరం, పిల్లోడు పడిపోతున్నాడు, అసలు మన సోయిలో ఉండట్లేదు. అటువంటి పరిస్థితుల్లో మరి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించాం. ఆర్ఎంపీ డాక్టర్ అన్నాడు కొంచెం పెద్ద డాక్టర్ తీసుకెళ్దామమ్మా అంటే, మరి మా పరిస్థితి లేని పరిస్థితి అయినప్పటికి కూడా ఏదో అప్పో సప్పో చేసి తీసుకెళ్దాం అనేసి మేము తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినప్పుడు ఆ డాక్టర్ గారు అన్నాడు, అమ్మ మరి మలేరియా జ్వరం, డెంగ్యూ జ్వరం, ఇంకా చాలా రకాల జ్వరాలు అన్నీ కూడా ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాయి, మరి నీ బిడ్డ బతకడం అయితే అసాధ్యం, మరి కోర్సు ఇస్తాము, ఈ కోర్సుని బట్టి తగ్గితే తగ్గిద్ది అని చెప్పాడు. అలా ఇచ్చారు ఇచ్చారు కానీ ఆ కోర్సును ఇచ్చినంతట్లో కూడా ఆయన జ్వరం తగ్గింది, బాగానే ఉంది అనుకుంటున్నాము, ఆ మందులు వేస్తున్నాము, కానీ ఏమాత్రం ఆహారం పెడుతుంటే కొంచెం కూడా ఆహారం ఇవ్వట్లేదు. యా కొంచెం కనీసం యాప్లెస్కి మొక్క పెట్టినా కూడా సో వామిటింగ్స్ అయిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మరి ఏంటండి అంటే తగ్గిద్దమ్మా, ఇవాళ తగ్గిద్ది, రేపు తగ్గిద్ది అని అంటున్నారు. అయినప్పుడు కూడా ఎంత జ్వరం వచ్చినప్పుడు కూడా ఈ విగ్రహారాధన అంటే ఇష్టం కాబట్టి ఏ దేవుడిని బతికిస్తాడేమో మా బిడ్డను అనేసి ఆశతో ఆ జ్వరంలోనే స్నానం పోసి ఏదో గుడికి ఏదో గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు కొట్టి ఏదో బతికిస్తారేమో అని అన్నట్లు నేను తీసుకెళ్ళేదాన్ని. అటువంటి సమయంలో కూడా మరి ఎటువంటి సమాధానం లేదు.
ఆ పరిస్థితిలో నేను మరి యేసయ్య నాకు తెలియదు, ఫస్ట్ నుంచి నాకు తెలియదు. ఎందుకంటే యేసయ్య అంటే దేవుడు అని అనుకుంటాం కానీ నాకైతే రావాలని ఇవన్నీ తెలియదు. కానీ దేవుడు అంటే ఇష్టమైనప్పుడు కూడా రావాలనేది ఎప్పుడు అనుకోలే నేను. అయ్యగారు అమ్మగారు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఎవరో అన్నట్లు చూశాను నేను. వాళ్ళు వచ్చారు. ఇది మొదట్లో చెప్పాలంటే మరి నేనైతే ఆరు సంవత్సరాలు నిద్ర లేకుండా బాధపడుతున్నప్పుడు అయ్యగారు అమ్మగారు మా ఆయనగారు తీసుకొచ్చారన్నమాట. మొదటగా తీసుకొచ్చినప్పుడు వీళ్ళు ఎవరో ఏంటో అన్నట్టు చూశాను. అటువంటి సమయంలో మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేశారు. నేను నిద్ర పట్టక డాక్టర్ గారిని నాకు మత్తు ట్యాబ్లెట్లు కావాలని కూడా అడిగాను. ఎందుకంటే ఏదో తెలియని టెన్షన్, నిద్రపోతే నిద్ర పట్టేది కాదు, ఏదో భయం, ఏదో ఆందోళన. అటు సమయంలో మరి అమ్మగారు అయ్యగారు నా ఇంట్లో అడుగుపెట్టారు. అటువంటి సమయంలో వాడిని కించపరిచిన చూసినప్పుడు కూడా నా కోసం ప్రార్థన చేశారు. అటువంటి సమయంలో మరి దేవుడు నాకు ఆ రోజు నుంచి కూడా నిద్ర బాగా నిద్ర పడుతుంది, బాగానే ఉంది. ఇక నేను ఏ దిగులు లేదు అనుకుంటున్నా. అటు సమయంలో మరి నా కుమారుడికి ఇటువంటి జ్వరం వచ్చింది. ఎంతైనా సరే నేను వినట్లేదు కాబట్టి మరి దేవుడు నాకు మరొక అవకాశం మరొకసారి నాకు తెలియచేశాడు, నేను దేవుడిని కాబట్టి నేను బాగు చేశాను అన్నట్టు. అయితే మరి దేవుడైతే ఏ దేవుడైనా ఉంటే నా బిడ్డను బతికిస్తే నేను నమ్ముకుంటాను అనేసి, యేసయ్యా నువ్వు నిజమైన దేవుడు అంట, నా బిడ్డను బతికిస్తే నేను నమ్ముకుంటా, మరి ఏ గుడికి కానీ నేను వెళ్ళను, ఏ గుడికి కూడా నా బిడ్డను పంపించను, నేను కూడా వెళ్ళను ప్రభా అనేసి నేను ఒక నిబంధన చేసుకున్నాను అన్నమాట. అటు సమయంలో మరి నాలుగు రోజులు కోర్సు ఇస్తే తగ్గిద్దామా అన్నారు. అయినప్పుడు కూడా నాలుగు రోజుల కోర్సులో కూడా ఫస్ట్ రోజు నాలుగు వేల రూపాయలు అయినాయి. అయినప్పటికీ ఒళ్ళు కూలింగ్ అయిపోయింది, మనిషి ఏమో ఇక మన శ్వాసలో ఉండట్లేదు. మరి పిల్లోడు చిన్నవాడు, వాళ్ళు ఇచ్చిన దోశ అయితే ఎక్కువైపోయింది, మెడిసిన్ ఎక్కువైపోయి. అటువంటి సమయంలో మరి డాక్టర్ గారిని మరి నాలుగో రోజు కోర్సు కూడా తీసుకెళ్ళిపోయాను. పిల్లోడు అయితే శ్వాసలో లేడు, బీసిపోతున్నాడు. ఇదేంటి ఇంకెంత మందులు వేసినా కూడా బతికించట్లే, బ్రతకట్లేదు, డాక్టర్ వల్ల కాదు ఇది అనేసి నేను ఇక ఒకటే నిబంధన చేసుకున్నా, యేసయ్యా నువ్వు దేవుడు అంట, నువ్వు దేవుడైతే నా బిడ్డను బతికిస్తే ప్రభా నేను నమ్ముకుంటానయ్యా, నా బిడ్డ పట్ల కార్యం చేయి ప్రభా అని అనుకుంటూ ఇదే దారిలో నేను నడుస్తూ వెళుతున్నప్పుడు మరి అమ్మగారు దర్శించి వస్తున్నారు ఈ ఇక్కడికి. అదే సమయంలో దిక్కు తో దిక్కు తోసిన పరిస్థితి అనమాట నాది. ఏడుస్తూ నా బిడ్డను ఎవరు బతికిస్తారు, బతికించేవాళ్ళు లేరా అని ఏడుస్తా ఈ ఇది చివరి దాకా వెళ్ళిపోతున్నాను. అట్టి సమయంలో మరి అమ్మగారు కనిపించారు. అమ్మ అమ్మ నా బిడ్డ మరి చావు బతుకులు ఉన్నాడు, నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి అమ్మ అనేసి వచ్చాను. అమ్మ రా అని ప్రార్థన చేశారు. అట్టి సమయంలో మరి నా దగ్గర అయితే ప్రార్థన తైలం కొబ్బరి నూనె లేదు. అమ్మ కొబ్బరి నూనె ప్రార్థన చేస్తానన్నారు. లేదమ్మా నా దగ్గర తేనె సీసానే ఉందంటే ఆ తేనె సీసా ప్రార్థన చేసి ఇచ్చారు అమ్మగారు. అట్టి సమయంలో మరి ఆ తేనె తీసుకెళ్ళి నా బిడ్డకి ఇచ్చినప్పుడు, తాగినప్పుడు బైబిల్లో ఒక మాట చెప్తారు, ఆ దెయ్యం వెళ్ళిపోయి ఆ బిడ్డను విలవిల్లాడిచ్చింది అనేసి. అలాగే మరి ఆ బిడ్డలో ఉన్న దురాత్మ వెళ్ళిపోతూ నా బిడ్డని చనిపోయేలాగా చేసింది. అటు సమయంలో ఇంకా నేను డాక్టర్ని బాగా తిట్టాను అనమాట. నువ్వు నువ్వు నా బిడ్డను చంపేశావు, నా బిడ్డని నువ్వే నీ చేతులారా చంపేశావని చాలా తిట్టాను. అటువంటి సమయంలో డాక్టర్ అమ్మ అమ్మ అని బ్రతులు ఆడుకున్నాడు. అమ్మా నేను కావాలని చేయలేదమ్మా, మెడిసిన్ డోసు ఎక్కువైపోయింది నీ బిడ్డకు అనేసి ఆయన నన్ను అడుగుతున్నాడు. మరి బ్రతులు ఆడుకుంటున్నాడు, అల్లరి చేయొద్దమ్మా, వచ్చేవాళ్ళు రారమ్మా అనేసి. లేదు నువ్వే చంపేసావు అనేసి నేను ఇక ఆయన మీద తిరుగుబాటు చేశాను. నా బిడ్డ చనిపోయాడు ఇంకా అనేసి మొత్తం ఏడ్చుకుంటా ఇదంతా వచ్చేసాను. అటువంటి సమయంలో మరి బందర్ హాస్పిటల్ తీసుకెళ్తే ఈ బిడ్డ బతకడు, మా వల్ల కాదు, మేము చూడము, ఇక్కడ ట్రీట్మెంట్ చేయమనేసి అన్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. మరి మీ మీదకి ఏమి రాదు అనేసి నా యజమాని మా భర్త అక్కడ సంతకం చేశాడు. అటువంటి సమయంలో మరి అక్కడ ఏది కూడా ఏ మెడిసిన్ ఇవ్వలేదు. ఎందుకంటే మెడిసిన్ ఇవ్వడానికి కోమాలోకి వెళ్ళిపోయాడు నా కుమారుడు. కోమాలోకి వెళ్ళిపోయాడు కాబట్టి వాళ్ళు ఏ మెడిసిన్ ఇవ్వలేదు. మరి అటువంటి సమయంలో మరి సోమవారం ఐదింటికి కోమాలోకి వెళ్ళిపోయాడు నా బిడ్డ. సోమవారం మంగళవారం ఇక నేను మేము ఏడుస్తూనే ఉన్నాం, ప్రభా నా బిడ్డ అయితే నా నా భర్తకైతే తెలియదు, అంతకే నేనే అడుగుతున్నా. అమ్మగారు ఒకే మాట చెప్పారు, అయ్యా దేవా నువ్వు దేవుడు అంట, నా బిడ్డను బతికిస్తే నేను నమ్ముకుంటాను ప్రభా అనేసి మరి అమ్మగారు ఈ ఈ ప్రార్థన చేయమన్నారు. ఇదే ప్రార్థన చేశా. మరి ప్రభా నేను ఎంతమంది దగ్గర తిరిగాను, మరి ఎవరు నా బిడ్డను బ్రతికించలేదయ్యా, మరి నువ్వు దేవుడు అయితే నా బిడ్డను బ్రతికిస్తే నేను నమ్ముకుంటానయ్యా అనేసి ఒక నిబంధన చేసుకుని ఏడుస్తూ ఏడుస్తూ ఆహారం తినక నీళ్ళు తాక అలాగే ఏడుస్తుంటా కూర్చున్నాను. మరి మూడో రోజు ఐదింటికి బుధవారం నాడు ఇక అమ్మా అని లేచాడు. అటు సమయంలో మరి ఆ బిడ్డ ఏం చెప్పాడంటే, అమ్మ మరి మా ఇంటి యజమాని ఉన్నాడులే వానర గారు, మాకు ఇల్లు అద్దె ఇచ్చిన అద్దె ఇచ్చిన వారు వారు అమ్మ అంకులు వచ్చాడు కదమ్మా, అంకులేడమ్మా అంకులేడమ్మా నన్ను లేకమన్నాడమ్మా, నీకేం కాలేదని చెప్పాడమ్మా అంటే, కాదయ్యా నీ దగ్గరకు వచ్చింది ఏసై వచ్చాడు, మరి నీకు నిన్ను లేవమని ఎలా చెప్పాడంటే, అమ్మా ఇదిగో అమ్మా లే రాజు నీకేం కాలేదు లే అనేసి నన్ను లేవనెత్తాడమ్మా అనేసి చెప్పాడు. అప్పుడు ఇక నేను చాలా మరి ఏసయ్య నిజమైన దేవుడు నమ్ముకున్నాను. మరి అలాగే మరి నాకు కూడా చూపించాడు ఒక నూతిలో పడిపోయినట్టు నా కుమారుడు, ఇదిగో అమ్మ నీ కుమారుడు అనేసి ఒక తెల్లటి వస్త్రాలతో నా కుమారుడు నా చేతులకి అప్పగిచ్చాడు. అటువంటి సమయంలో దేవా నువ్వు నిజమైన దేవుడు ప్రభా అనేసి నేను ప్రార్థన చేసుకున్నాను. మరి పదిహేను రోజులు హాస్పిటల్లోనే ఉన్నాము. డాక్టర్లు అయితే ఆశ్చర్యపోయారు, అసలు వీడు వచ్చినప్పుడు వీడు స్టేజీ అయితే కోమా స్టేజీలో వచ్చాడు, అసలు వీడిని బ్రతకడం అనేది అసాధ్యం, వీళ్ళు దేవుడు నమ్ముకున్నారు, ఇలా దేవుడు చేసిన అద్భుతం అనేసి డాక్టర్లు వాళ్ళు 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 చెప్పుకుంటున్నారు. మరి తిరిగి వచ్చేటప్పుడు మరి వాళ్ళు ఫోటో తీసుకుని మరి కుమారుడు బ్రతికాడంటే నిజంగా దేవుడు గొప్పతనమే అనేసి వాళ్ళు కూడా సాక్ష్యం డాక్టర్లు వాళ్ళకి వాళ్ళే అనుకుంటున్నారు. అటువంటి సమయంలో ఇక దేవుడు మరి మా పట్ల ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ వచ్చాడు. అవి మరి నేటి వరకు కూడా మరి ఆయన ఎన్నో నా పిల్లల పెళ్ళిళ్ళే కానీ నాకు నాకు ఎన్నో నేను అడగకుండా ఎన్నో అద్భుతాలు చేస్తూ దేవుడు నా పట్ల కార్యాలు చేస్తూ వస్తున్నాడు. నిజమైన దేవుడు యేసు క్రీస్తు అని ప్రతి ఒక్కరు తెలుసు.